అందరికీ నమస్కారం అండి. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఈరోజు మహామృత్యుంజయ మంత్రం యొక్క గొప్పతనాన్ని తెలియజేసేటటువంటి ఒక కథని మీకు తెలియజేయబోతున్నాను. ఆ కథ ఏమిటి అంటే, పూర్వం శ్వేతమహాముని అనే ఒక మునీశ్వరుడు ఉండేవారు. అయితే అతని జాతకంలో అపమృత్యు భయం ఉందని తెలుసుకుని తనని కాపాడగలిగిన వాడు శివుడు మాత్రమే అని భావించి కొండ గుహల్లో శివలింగాన్ని ప్రతిష్ఠించుకుని మహామృత్యుంజయ మంత్రాన్ని నిష్టగా పఠిస్తూ అభిషేకాలు చేస్తూ పరమశివుణ్ణి ఎంతో భక్తితో ప్రార్థిస్తున్నాడు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత ఆయుష్ తీరి యముడు వచ్చి, లేవయ్యా, చేసిన పూజలు చాలు, శివుడే కాదు త్రిమూర్తులైనా నన్ను ఆపలేరు అని శ్వేతమహామునిని యమపాశంతో బంధించాడు. శ్వేతమహాముని భయంతో శివుణ్ణి ప్రార్థించగా వెంటనే అతను పూజించే శివలింగం నుండి పార్వతీదేవి, నంది ప్రమదగణాలతో సహా వచ్చి ఉగ్ర రూపంతో యముణ్ణి శివుడు చూడగా ఆ శివుని యొక్క రూపాన్ని చూసి యముడు భయంతో మూర్చిపోయాడు. వెంటనే దేవతలంతా వచ్చి పరమేశ్వరుణ్ణి ప్రార్థించి, పరమేశ్వర, యమధర్మరాజు తన ధర్మాన్ని నిర్వర్తించాడు, అతని అహంకారాన్ని మన్నించి అతన్ని క్షమింపమని కోరగా అంతటా పరమేశ్వరుడు శ్వేతమహాముని చిరంజీవిగా దీవించి మహామృత్యుంజయ మంత్రాన్ని ఎవరైతే నిష్ఠతో పఠిస్తారో వారికి అపమృత్యు భయం ఉండదు అని అంతర్ధానమయ్యారు. కాబట్టి జాతక దోషాలు ఉన్నవారు, చిన్నపిల్లలు శ్రద్ధతో పఠించడం ద్వారా మహామృత్యుంజయ మంత్రం దీర్ఘాయుష్ని పెంపొందిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.